నమస్తే దోస్తులు, పెద్ద వంకాయ ఫ్రై ఎప్పుడైనా తిన్నారా లేదా? అట్లయితే ధనాధన్ ఫటాఫట్ చేస్తా చూసేయర్రి. వంకాయని ఇలా రౌండ్గా కట్ చేసి ఘాట్లు పెట్టి మసాలా కోసం చిటికెడు పసుపు, కొద్దిగా కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, జరంత అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న నిమ్మ చెక్క పిండుకొని బాగా కలిపి ఇదంతా ముక్కలకు మంచిగా దట్టించి పక్కన పెట్టుకోవాలి. ముక్కలు స్టిఫ్గా ఫ్రై కావడానికి బొంబాయి రవ్వ తీసుకొని ముక్కలు అందులో రెండు వైపులా అద్దుకొని నూనె పోసుకున్న పెనం మీద ఒక్కొక్కటి పెట్టుకొని ముక్కలు రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు చెక్కు చెదరకుండా ఎలా ఫ్రై అయ్యాయో. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. సమయం లేదు మిత్రమా, మెక్కుడా బుక్కుడా. ఇక అన్నం పెట్టుకొని వంకాయ ముక్కలు వేసుకొని ముక్కని అన్నంలో మంచిగా కలుపుకొని తింటా ఉంటే ఉన్నది. నేను అస్సలు ఊహించలేదండి ఇంత కమ్మగా ఉంటుందని, మామూలుగా లేదు. యాక్చువల్లీ నేను టమాటా పచ్చడి కూడా వేసుకున్నా, అన్నం కలుస్తుందో లేదో అని. కానీ పచ్చడితో పని లేకుండా రెండు ముక్కలతో అన్నం మొత్తం కలిసి ఎంత టేస్టీగా ఉందంటే నాకు అనిపించింది ఇది కదా సామాన్యుడి భోజనం అంటే. చీఫ్ అండ్ బెస్ట్ అండి. ఒక్క వంకాయతో ఇంట్లో వాళ్ళందరికీ ఏం చక్కగా సరిపోతుందంటే నమ్మండి. ఇగో ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ ఫాలో చేయర్రి జరా. మరో వంటతో మీ ముందుంటా ఉంటా మరి.